హలో అండి, నా పేరు లక్ష్మి. మాయాకంకణం మంత్రాలమణి జానపద నవల 15వ భాగం. బొంగరంలా తిరుగుతూ వెంట వెంటనే కత్తితో బలమైన దెబ్బలు వేశాడు. వాటిని కాచుకోవడం కోసం కొంచెం వెనుకకు అడుగులు వేసింది అస్థిపంజరం. అదే అదను తాను స్థిరంగా నిలబడటానికి ముందే ఊపిరి సలపకుండా దెబ్బ మీద దెబ్బ కొట్టాలి. ఉత్సాహంతో ఒక్కసారిగా గాల్లోకి లేచి రెండు చేతులతో కత్తితో శక్తినంతా ప్రయోగించి దాని తలపై కొట్టాడు. ఆ దెబ్బ కాచుకోవటంలో అస్థిపంజరం యొక్క కత్తి రెండు ముక్కలైంది. దాంతో అది నిలదొక్కుకోలేక కింద పడింది. వారిద్దరి పోరాటాన్ని ఆసక్తిగా చూస్తూ ఉన్న చంద్రుడు అది తిరిగి పైకి లేచేలోపే ఒక్క దూకు దూకి తన ఖడ్గంతో మెడ మీద అడ్డంగా దెబ్బ వేశాడు. అస్థిపంజరం తల మొండెం వేరయ్యి ఒక్కసారిగా భగ్గున మండి బూడిద కుప్పగా మారింది. ముకుంద, ఈ నేలమాళిగలో కాపలా ఉన్నారంటే ఏదో ముఖ్యమైన విషయం ఉండే ఉంటుంది. జాగ్రత్తగా పరికించి అదేమిటో కనిపెడదాం. నేలమాళిగలో కొంచెం ఉక్కపోతగా ఉండడం వల్ల తన అంగవస్త్రాన్ని విప్పి తన స్వేదాన్ని తుడుచుకుంటూ అంటూ ఉండగానే ముకుందుడు ఏదో తీక్షణంగా చూస్తూ ఉండటంతో ఇంకొక కొత్త ప్రమాదం పొంచి ఉందేమోనని అనుకుని తిరిగి తన ఖడ్గాన్ని బిగించి పట్టుకున్నాడు. ప్రమాదం ఏమీ కాదు, కానీ అక్కడ ఒక మందారం చెట్టు, దానికి ఒకే ఒక పువ్వు ఉన్నాయి. సూర్యరశ్మి లేకపోయినా ఈ మొక్క బాగానే పెరిగింది. ఇది సాధారణ మొక్కలాగా కనిపించటం లేదు మిత్రమా అంటూ చంద్రుడు మెల్లగా అడుగులు వేస్తూ ఆ పుష్పాన్ని తెంచి చేతుల్లోకి తీసుకున్నాడు. ఎవరు నా స్థావరంలోకి వచ్చిన వారెవరు? 4 మూరల పొడవు, 8 అంగుళాల వెడల్పు ఉన్న ఒక మహాఖడ్గాన్ని చేతితో పట్టుకుంటూ దిక్కులు పిక్కటిల్లేలా బొంగురు గొంతుతో అరుస్తూ నిద్రలేచింది కొరివి దయ్యం. నిప్పుల కుంపటి కూడా దానంతటదే దయ్యం తలపైకి చేరిపోయింది. మిత్రులిద్దరూ క్షణం ఆలస్యం చేయకుండా రాతి మెట్లు పైకి ఎక్కి వచ్చారు. ఎవరురా మీరు? నా అనుమతి లేకుండా ఇక్కడికి ఎలా వచ్చారు? నరమాంసం తిని చాలా రోజులైంది. అందుకే మిమ్మల్ని ఇద్దరినీ వేపుడు చేసుకుని తినాల్సిందే. నా చేతిలో చావడానికే ఇంత సాహసం చేసినట్లున్నారు నాలుకతో పెదాలు తడుపుకుంటూ అడిగింది. దుష్టశక్తులు దగ్గర ఉన్నాయి కదా అని నీ ఇష్టం వచ్చినట్లు యువతులను అపహరించి కన్న తల్లిదండ్రులకు కడుపుకోత కలిగించే పిశాచానివి. నీ బోడి అనుమతి మాకు అవసరం లేదు. జనాలకు నీ పీడ వదిలించటానికే వచ్చాము. రా, నీ ప్రతాపం చూపించు. ఎలా వేపుడు చేసుకుంటావో మేము కూడా చూస్తాం అంటూ ముకుందుడు వేగంగా దాని ముందుకు వెళ్ళి తన ఖడ్గాన్ని అవలీలగా తిప్పుతూ దాని వామహస్తంపై ఒక వేటు వేశాడు. లోహపు స్తంభానికి తగిలినట్లుగా కంగుమంటూ శబ్దం వచ్చింది. కానీ దయ్యం మాత్రం చెక్కు చెదరలేదు. బొంగరంలా గిర్రున తిరుగుతూ దానిమీద మరో వేటు వేశాడు. ఆశ్చర్యంగా అంత దెబ్బ వేసినా అది కొంచెం కూడా దయ్యాన్ని బాధించలేదు.
ఏమిరా నీ సాహసం? నా ఆకారం చూసి కూడా భయపడకుండా నా మీదనే దాడి చేస్తావా అని అమితమైన ఆగ్రహంతో అతి వేగంగా తన ఖడ్గాన్ని తిప్పుతూ మామూలు పిశాచమే కదా అనుకున్న ముకుందుడికి ముచ్చెమటలు పట్టించింది అది. అతను ఎన్ని విధాలుగా కత్తి విసిరినా, ఎంత వేగంగా కదిలినా అవలీలగా అతన్ని ఎదుర్కొంది ఆ దయ్యం. దాని దగ్గర ఉన్న మహాఖడ్గం ముందు అతని ఖడ్గం ఆనడం లేదు. చేతులు రెండూ తిమ్మిర్లెక్కుతున్నాయి. ముకుందుడు చేతిలోని ఖడ్గాన్ని ఎగరగొట్టింది. తన చేతిలోని ఖడ్గాన్ని పైకెత్తి ముకుందుడి మీద వేటు వేయడానికి సిద్ధపడింది. తనకు ఇదే ఆఖరు క్షణం అనుకున్నాడు ముకుందుడు. అంతలో ఉన్నట్లుండి ఒక్కసారిగా గాల్లోకి లేచి దయ్యం నడ్డి మీద రెండు కాళ్లతో బలంగా తన్నాడు. తూలి ముందుకు పడిపోయింది అది. కుంపటి కూడా కింద పడి చెల్లాచెదరైంది. వెంటనే తిరిగి తన ఖడ్గాన్ని చేజిక్కించుకున్న ముకుందుడు అతి వేగంగా పోయి కింద నుండి పైకి లేస్తున్న దయ్యం మెడ మీద ఒక్క వేటు వేశాడు. ఇంతకు ముందు తాను ఎంత ప్రయత్నించినా కొంచెం కూడా గాయపడిన ఆ దెయ్యం ఇప్పుడు మాత్రం గావుకేక పెట్టింది. తల మొండెం వేరయ్యాయి. కానీ వెంటనే వాటంతట అవే అతుక్కున్నాయి. తల మీద కుంపటి ఉన్నప్పుడు వాటిని జయించటం చాలా కష్టం. అందుకే కొరివిదయ్యంతో పోరాడేటప్పుడు మన లక్ష్యం దాని కుంపటిని కింద పడవేయడమే. చిన్నప్పుడు తన తాత చెప్పిన కథలోని విషయం గుర్తుకు వచ్చింది చంద్రుడికి. కానీ ఇది కుంపటి ముక్కలైనా నాశనం కావటం లేదే ఆలోచిస్తూ అనుకోకుండా మందార పుష్పం యొక్క ఒక రెమ్మను లాగాడు. గావు కేక పెట్టి కింద పడిపోయింది దయ్యం. చంద్రుడు అయోమయంగా ముకుందుడి వైపు చూశాడు. అంతలో దయ్యం కంగారుగా దేన్నో వెతుకుతూ చుట్టూ చూడటం మొదలుపెట్టింది. ఎప్పుడైతే చంద్రుడి చేతిలో ఉన్న మందార పుష్పం తన దృష్టిలోకి వచ్చిందో దాని మొహంలో కొంత భయాన్ని గమనించాడు చంద్రుడు. చంద్రుడి సునిశిత బుద్ధికి అర్థమైపోయింది. మిత్రమా, ఈ పుష్పాన్ని చూసి అది ఎందుకో భయపడుతుంది, ఏదో మర్మం ఉన్నట్లుంది సాలోచనగా అన్నాడు. అదే ఆలోచన ముకుందుడి మదిలో కూడా తొలుస్తుంది. తాను దెబ్బ కొట్టకపోయినా తన శరీరంలో ఏదో అవయవం తెగిపోయినట్లు విలవిలలాడిపోతుంది. వదిలేయండి, ఆ పుష్పాన్ని కిందికి వదిలేసి దూరంగా జరగండి. మీకు అంతులేని సంపదిస్తాను, మీరు కోరుకున్నవన్నీ అమరుస్తాను కంగారు పెరుగుతుండగా అన్నది. చంద్ర, సందేహం లేదు, ఈ రాక్షసి ప్రాణం ఈ పుష్పంలోనే ఉన్నట్లుంది, జాగ్రత్త పెద్దగా అన్నాడు ముకుందుడు. ముకుందుడు అంటూ ఉండగానే పుష్పంలోని ఇంకొక రెమ్మను సున్నితంగా లాగాడు చంద్రుడు. ఒక్కసారిగా దెయ్యం విలవిలలాడుతూ కూలబడింది. వెంటనే ఒక్కొక్క రెమ్మను పుష్పం నుండి వేరు చెయ్యడం మొదలుపెట్టాడు. చెప్పు, ఎందుకు ఈ యువతులను అపహరించావు? అమాయకురాళ్లను ఏమి చేద్దామని బంధించావు?
ఇంకొక రెమ్మను లాగడానికి సిద్ధపడుతూ కటువుగా అడిగాడు చంద్రుడు. మహామాంత్రికుడు సాగ్నికుడి అనుచరురాలు చండిక ఆదేశానుసారం నేను వీరిని అపహరించాను. సాగ్నికుడు చేసే భేతాళయాగం యొక్క చివరి అంకంలో వీరిని సమిధలుగా ఉపయోగించాలని ఆమె నిర్ణయం. అంతకు మించి నాకు ఏమీ తెలియదు. బాధను భరించటం అసాధ్యమైపోతుండగా మూలుగుతూ అన్నది కొరివిదయ్యం. సాగ్నికుడు, చండిక ఎవరు మిత్రమా వీరు? అమాయకురాళ్లైన యువతులను అపహరించటమే కాక వారిని దుష్టశక్తి కృప కోసం బలి ఇవ్వాలనుకోవటం చాలా దారుణం. ఇదే జరిగితే ఈ యువతులు తల్లిదండ్రుల కడుపు కోతను తలుచుకుంటేనే నా రక్తం మరిగిపోతుంది. ఇలాంటి వారిని ఊరికే వదలకూడదు. కత్తిని బిగించి పట్టుకుని ఆవేశంతో అన్నాడు ముకుందుడు. మీరు మీ శక్తికి మించిన పనిని తలకెత్తుకుంటున్నారని నాకనిపిస్తుంది. సాగ్నికుడు మహాశక్తివంతుడు, చండిక అసాధ్యురాలు. సాగ్నికుడు ఎక్కడ ఉన్నాడో తెలుసుకోవడం మీకు అసాధ్యం. మీ దారి మీరు చూసుకొని వెళ్ళిపోండి. మీ మంచి గురించే చెప్తున్నాను. కళ్ళు మూసుకుని అచేతనంగా పడి ఉండే అన్నది దయ్యం. నీ సలహాలు మాకవసరం లేదు. నీతివాక్యాలు చెప్పే ముందు నువ్వు చేసే నీచమైన కార్యక్రమాలను గుర్తు తెచ్చుకో, ఎత్తుపొడుస్తూ అన్నాడు చంద్రుడు. చండికకు బానిసను. ఆమె ఆదేశానుసారం ప్రవర్తించవలసిన బాధ్యత నాపై ఉన్నది. దయచేసి ఆ పుష్పాన్ని పూర్తిగా నాశనం చెయ్యండి. చేతులెత్తి నమస్కరించలేకుండా ఉన్నాను. నా మాట మన్నించి నాకు ఈ ఒక్క సహాయం చేయండి. ఈ జన్మ చాలించాలని నాకు కూడా ఉన్నది, దీనంగా అన్నది. అంగీకార సూచకంగా తల ఊపి చంద్రుడికి సైగ చేశాడు ముకుందుడు. మెల్లగా ఒక్కొక్క రెమ్మను తెంచివేశాడు. శరీరంలోని ఒక్కో భాగం నిర్జీవమవుతుండగా ప్రశాంతంగా కన్ను మూసింది ఆ కొరివిదెయ్యం. ముకుంద, మన దగ్గర ఉన్న వస్తువుల సహాయంతో మన పనులను నిర్విఘ్నంగా నెరవేర్చుకోవచ్చు. కానీ నీ భుజబలానికే ప్రాముఖ్యత ఇస్తావు. నీలో నాకు అది చాలా నచ్చింది, మెచ్చుకోలుగా అంటూ ఆప్యాయంగా ముకుందుడి భుజంపై చెయ్యి వేశాడు చంద్రుడు. చంద్ర, అద్భుత శక్తులు కలిగిన రెండు వస్తువులు నా దగ్గరికి ఎందుకు చేరాయో నీకు సమాధానం తెలుసా? ఇంతకు ముందు నేను చెప్పినట్లుగా నాకు తెలిసి ఇది ఏదో దైవకార్యానికి సంబంధించిన విషయం. అదేమిటో తెలియకుండా పదే పదే వీటిని ఉపయోగించటం నాకు సమ్మతంగా లేదు. అయినా నేను నా భుజబలంతోనే ఏదో చేయాలని అనుకున్న తర్వాత వీటిని నేను పొందగలిగాను. పుష్పం యొక్క రెమ్మను లాగాలనే ఆలోచన నీకు తట్టడానికి కారణం ఈ వస్తువులేనేమో కాస్త ఆలోచించు. అయినా మన ప్రాణాలకు ప్రమాదం అని అనిపించిన మరుక్షణం వాటిని ప్రయోగించటానికి నేను సందేహించను, సాలోచనగా అన్నాడు ముకుందుడు. ముకుందుడి వివరణ నచ్చిన చంద్రుడు అంగీకార సూచకంగా తల ఊపుతూ కారాగారం వంటి గదుల వైపు నడిచాడు. ఆశ్చర్యంగా మంత్ర సంబంధమైన గీతలు ఒక్కటి కూడా కనిపించలేదు. నిర్భయంగా నడిచి వెళ్ళి తన ఖడ్గంతో గదులకు వేసిన తాళాలను పగలగొట్టి యువతులను బయటకు తీసుకువచ్చాడు.
కృతజ్ఞతాపూర్వకంగా ఆ యువతులు మిత్రులిద్దరికీ తలలు వంచి నమస్కారం చేశారు. ఇక ఈ ప్రదేశంలో ఉండవలసిన అవసరం లేదు, బయటకు పదండి అందరూ అని నడిచాడు చంద్రుడు. గుహ వెలుపలికి వచ్చిన ముకుందుడు వెంటనే కంకణాన్ని చేతికి తగిలించుకుని వీరందరినీ క్షేమంగా వారి వారి స్వస్థలాలకు చేర్చు వినయంగా కోరుకున్నాడు. వెంటనే ఆ యువతులందరూ మాయమయ్యారు. ముకుంద, ఇప్పుడు మన ప్రయాణం ఎటువైపుకు? మన గమ్యం యశ్వంతపురమా లేక సాగ్నికుడా? నవ్వుతూ ప్రశ్నించాడు చంద్రుడు. ముకుందుడు అదే విషయమై తీవ్రంగా ఆలోచిస్తున్నాడు. సాగ్నికుడి అన్యాయాలను ఎదిరించాలని ఏదో అజ్ఞాత శక్తి ప్రేరేపిస్తుంది. సాగ్నికుడు ఎంత శక్తివంతుడైనా అతన్ని ఓడించటం అసాధ్యమేమీ కాదని తన ఆత్మవిశ్వాసం చెబుతూ ఉంది. సరే, నీ ఇష్టప్రకారమే సాగ్నికుడిని వెతుకుదాం పద, మన కంకణం సహాయం చేస్తుందేమో కనుక్కో చిరునవ్వుతో అన్నాడు చంద్రుడు. తాను మనసులో అనుకున్న దాన్ని సరిగ్గా ఊహించిన చంద్రుడి భుజంపై చెయ్యి వేసి ఆప్యాయంగా నొక్కి వదిలాడు ముకుందుడు. నీ స్నేహం దొరకటం నేను ఏ జన్మలో చేసుకున్న పుణ్యమో చంద్ర, మనస్ఫూర్తిగా అన్నాడు. మీ నిర్ణయం ప్రశంసించవలసిందే. హఠాత్తుగా ఎక్కడి నుండో ఒక గొంతుక వినిపించింది. ఆ నిర్మానుష్య ప్రదేశంలో అనుకోకుండా ఒక్కసారిగా కంఠం మాత్రం వినిపించటంతో ఉలిక్కిపడి ఇద్దరు మిత్రులు తమ ఖడ్గాలను పట్టుకుని అప్రమత్తమయ్యారు. చుట్టూ చూసినా ఎవరూ కనిపించకపోవటంతో ముఖముఖాలు చూసుకున్నారు. మిమ్ములను కంగారు పెట్టడం మా ఉద్దేశం కాదు. మీ శ్రేయోభిలాషులం. సాగ్నికుడి గురించి వివరాలను తెలుసుకోవాలంటే ఇది తగిన ప్రదేశం కాదు. చింతల రాజ్యంలోని నేత్రారణ్యంలో ఉన్న మహిమా పర్వతంలో ఉన్న మా ఆశ్రమం వద్దకు రాగలరా? మీరు మంచి ధైర్యస్తులే అనుకుంటున్నాను, మృదువుగా అన్నది ఆ కంఠం. మాకు ఎటువంటి భయం లేదు, ఖచ్చితంగా వస్తాం, ఉక్రోషంగా అన్నాడు చంద్రుడు. కానీ ఎక్కడో ఉన్న ఆ ప్రదేశాన్ని చేరడానికి ఎంత సమయం పడుతుందో అని ఆలోచిస్తున్నాడు. అందులో అతి ఉధృతంగా పొంగిపొరలే కావేరీ నదిని కూడా దాటాలి. మీరు అనుకుంటే ఈ క్షణమే మేము చెప్పిన ప్రదేశానికి రాగలరు. ఆలోచించండి, తాను మనసులో అనుకున్న విషయాన్ని చదివినట్లుగా అన్నది ఆ కంఠం. చంద్రముకుందులిద్దరికీ అర్థమైంది. ఆ కంఠం తమ వద్దనున్న మణికంకణం సహాయం తీసుకోమని పరోక్షంగా చెప్తుంది. శ్రేయోభిలాషులు అంటున్నారు. అంతేకాకుండా సాగ్నికుడి వివరాలను కూడా తెలుపుతాము అంటున్నారు. ప్రయత్నిస్తే తప్పులేదు. ఎలాగూ తాము సాగ్నికుడిని ఎదిరించాలని నిర్ణయించుకున్న తరువాత అతని జాడ తెలుసుకునే ఎటువంటి అవకాశాన్నైనా వదులుకోకూడదు. తన దట్టిలో ఉన్న మణికంకణాన్ని బయటికి తీశాడు ముకుందుడు. అదే సరి అయిన నిర్ణయం అన్నట్లుగా తల పంకించాడు చంద్రుడు. అజ్ఞాతకంఠం చెప్పిన ప్రదేశానికి చేరుకోవలెనని మనసులో కోరుకున్నాడు. ఒక్కసారిగా మిత్రులు ఇద్దరూ అదృశ్యమైనారు.
కేదారగుప్త మహారాజా, మన వీరసేనుడు నగర ప్రవేశం చేసి తమ దర్శనం కోసం వేచి చూస్తున్నాడు మహారాజుకు విన్నవించాడు మహామంత్రి. ఇంకా ఆలస్యం దేనికి? వెంటనే ప్రవేశపెట్టండి. అంగరక్షక దళాధిపతిగా మమ్ములను ఎన్నోసార్లు అత్యంత ప్రమాద పరిస్థితులలో కూడా రక్షించాడు. అతనిని చూడవలెనని మనసు ఉవ్విళ్ళూరుతున్నది. అతని విషయంలో మేము చేసిన తప్పుకు క్షమాపణ కోరుకుంటే కాని మనసు స్థిమితమవ్వదు ఆనందంగా అన్నాడు కేదారుడు. ప్రభువులకు ప్రణామములు నమస్కరిస్తూ అన్నాడు వీరసేనుడు. రాజోద్యోగులతో సమావేశంలో ఉండి కూడా సింహాసనం మీద నుండి దిగివచ్చి ఆనంద బాష్పాలతో ఆప్యాయంగా ఆలింగనం చేసుకున్నాడు కేదారుడు. మహామంత్రి, వెంటనే యువరాణిని మహారాణిని ఈ సభామందిరమునకు రమ్మని వర్తమానం పంపించండి. సభ సాక్షిగా మేము మాట్లాడవలసిన విషయములు కొన్ని ఉన్నాయి. మహారాణితో పాటు యువరాణి దీపమాల కూడా సభామందిరంలోనికి వచ్చింది. దీపమాల కుందనపు బొమ్మ. అంతేకాకుండా అనుక్షణం ప్రజాశ్రేయస్సు కోరే మంచి మనసు కల యువతి. వీరసేనుడి వంటి వీరుల విషయంలో మేము చేసిన అపరాధం క్షమించరానిది. వీరిని విడిపించుటకు నేను కాని, తన వారిని విడిపించుటకు ప్రసేనగుప్తుడు కాని ప్రయత్నించలేదు. మా వలన వీరు ఎన్నో సంవత్సరాలు అష్టకష్టాలు పడ్డారు. నా తప్పుకు ప్రాయశ్చిత్తంగా నీకు వీరసేనుడి కుమారుడైన చంద్రుడికి వివాహం నిశ్చయించినాము. నీకు ఎటువంటి అభ్యంతరం లేదనుకుంటాను దీపమాల తల నిమురుతూ అన్నాడు కేదారుడు. మీ అభిష్టాన్ని ఏ రోజూ కాదనలేదు కదా నాన్నగారు, సిగ్గుతో తలదించుకుంది దీపమాల. వీరసేన, నీకు ఎటువంటి అభ్యంతరాలు ఉన్నా వెంటనే తెలియజేయవచ్చు ఆప్యాయంగా వీరసేనుడి భుజంపై చెయ్యి వేస్తూ అన్నాడు. వీరసేనుడికి ఆనందంతో మాట రాలేదు. తన చంద్రుడి అదృష్టాన్ని తలుచుకుని మురిసిపోయాడు. ఇంకొక ముఖ్య విషయం, మన సైన్యాధిపతి ఆగడాలు వేగుల వల్ల మా దృష్టికి వచ్చాయి. యశ్వంతపురంలో మన వీరసేనుడు మండలాధికారికి గుణపాఠం నేర్పిన విషయం కూడా తెలిసింది. ఈ క్షణమే సైన్యాధిపతిని పదవీచ్యుతుడిని గావిస్తున్నాము. అతనికి తగిన శిక్ష కూడా విచారణ అనంతరం విధించబడుతుంది సభాముఖంగా తెలిపాడు కేదారుడు. తరువాయి భాగం మరో వీడియోలో. ఈ జానపద నవల మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.